వారియర్ డైట్ పేరుకు తగ్గట్లే మిమ్మల్ని వారియర్స్లా ఫిట్గా ఉంచేందుకు హెల్ప్ చేస్తుంది. మరి ఈ డైట్ ఎలా చేయాలో తెలుసుకోండి. బరువు తగ్గాలనుకునే వారు మొదటగా చేసేది డైట్. డైట్స్లో ఎన్నో రకాలు ఉన్నాయి. అందులో వారియర్ డైట్ ఒకటి. ఇందులో పగలు తినకుండా రాత్రులు మాత్రమే తింటారు. మిగతా డైట్స్తో పోలిస్తే దీనివల్ల త్వరగా బరువు తగ్గుతారు. వారియర్ డైట్. వారియర్ డైట్ అంటే ఫాస్టింగ్ అని చెప్పొచ్చు. ఓ రకంగా 20/4 డైట్ అని కూడా అంటారు. అంటే రోజుకు 20 గంటలు ఉపవాసం ఉండి మిగిలిన 4 గంటల్లో మీకు కావాల్సిందల్లా తినొచ్చు. కానీ junk foods, carbohydrate rich foods తినొద్దు. ప్రాసెస్డ్ ఫుడ్కి కూడా దూరంగా ఉండాలి. సేంద్రియ ఫుడ్స్ తినాలి. డైట్ టైంలో ఏం తినొద్దు? ఈ 24 గంటల్లో ఉడికించిన గుడ్లు, పాలు, పండ్లు, కూరగాయలు, క్యాలరీలు లేని డ్రింక్స్ తీసుకోవచ్చు. ఈ డైట్లో ఎక్కువగా నీరు తాగాలి. బెనిఫిట్స్: వారియర్ డైట్ ఫాలో అయితే ఎనర్జెటిక్, రీఫ్రెష్గా ఉంటారు. ఓ వారంలో 10 నుంచి 15 పౌండ్లు తగ్గుతారు. బ్రెయిన్ హెల్దీగా మారుతుంది. ఆల్జిమర్స్ తగ్గుతుంది. ఉపవాసం టైంలో నోర్ఫ్రైన్, హ్యూమన్ గ్రోత్ హార్మోన్ స్థాయిలు పెరుగుతాయి. ఇవి కండరాలను కాపాడి బ్యాడ్ కొలెస్ట్రాల్ని బర్న్ చేస్తాయి. బరువు తగ్గడం: వారియర్ డైట్లో 20 గంటల ఫాస్టింగ్ ఎక్కువ క్యాలరీలు తీసుకోవడం తగ్గుతుంది. దీంతో బరువు తగ్గుతారు, ఫిట్గా ఉంటారు. ఇది కొవ్వును బర్న్ చేసే సామర్థ్యాన్ని మెరుగ్గా చేస్తుంది. వర్కౌట్: ఈ డైట్తో పాటు రెగ్యులర్గా వర్కౌట్, కొన్ని లైఫ్ స్టైల్లో చేంజెస్తో బరువు త్వరగా తగ్గుతారు. మంచి రిజల్ట్స్ ఉంటాయి. నెగిటివ్ ఎఫెక్ట్స్: ఈ డైట్ ఫాలో అయితే బరువు తగ్గినప్పటికీ దీనివల్ల ప్రమాదాలు కూడా ఉన్నాయి. 20 గంటల పాటు ఫాస్టింగ్ ఉండడం వల్ల పోషకాహార లోపం ఉంటుంది. దీనివల్ల ఇమ్యూనిటీపై ఎఫెక్ట్ చూపిస్తుంది. స్పీడ్గా బరువు తగ్గితే పిత్తాశయ రాళ్ళు, వికారం, మలబద్ధకం, అలసట, గౌట్, పీరియడ్స్ లేట్గా రావడం, నిద్రలేమి, ఆందోళన, అతిసారం వంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. దీనిని ఫాలో అయ్యే ముందు మీ డాక్టర్ని కలిసి మీ హెల్త్ని బట్టి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.